చాలామంది students పైరేటెడ్ సినిమాలు అలాగే పైరేటెడ్ సాఫ్ట్వేర్స్ అంటే ఇల్లీగల్ కంటెంట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి మాత్రమే టొరెంట్ టెక్నాలజీని వాడుతూ ఉంటారు. ఇప్పుడు నేను పరిచయం చేయబోతున్న వెబ్సైట్లో స్టూడెంట్స్కి, research స్కాలర్స్కి ఉపయోగపడే అద్భుతమైన కంటెంట్ ఉంటుంది. సో ఇక్కడ మనకి అకాడమిక్ టొరెంట్స్ డాట్ కామ్ అనే సైట్లో వచ్చేటప్పటికి one point six six seven T B content అనేది డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ అవైలబుల్ అవుతుంది. ఇప్పుడు డేటా సెట్స్, పేపర్స్, కలెక్షన్స్ వీటిలో ఎన్నో రకాల అద్భుతమైన ఇన్ఫర్మేషన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు for example internet history, technology and security by Charles అని చెప్పేసి ఒక పర్టికులర్ పేపర్ వచ్చేటప్పటికి దాన్ని మనం డౌన్లోడ్, ఇక్కడ నార్మల్గా ఏ టొరెంట్ అయినా కానీ ఎలా డౌన్లోడ్ చేస్తాం అలాగే డౌన్లోడ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. సింపుల్గా డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేస్తే టొరెంట్ అనేది ఓపెన్ అవుతుంది. వన్స్ ఓపెన్ అయిన టొరెంట్ని you torrent క్లయింట్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూస్తే కనుక డిఫరెంట్ అంటే ఎలక్ట్రానిక్స్కి సంబంధించి అలాగే ఇంటర్నెట్ టెక్నాలజీకి సంబంధించి అద్భుతమైన విషయాలతో కూడిన టొరెంట్ ఇది. సో ఇలాగా మనం ఈ పర్టికులర్ సైట్లోకి వెళ్ళి చూస్తే కనుక ఎన్నో విషయాల గురించి research పేపర్ పేపర్స్, కలెక్షన్స్ మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి కలెక్షన్స్ అనే దాంట్లో కూడా ఒక పర్టికులర్ డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్కి సంబంధించిన టొరెంట్స్ కలెక్షన్ కూడా అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో మీ సబ్జెక్టుకి సంబంధించి అద్భుతమైన నాలెడ్జ్ని పొందాలనుకుంటే కనుక ఈ పర్టికులర్ వెబ్సైట్ నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న research పేపర్స్ని అలాగే నాలెడ్జ్ బేసుల్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ను విజిట్ చేయగలరు.